ఖబర్దార్ సామేలన్న వ్యతిరేకులారా, లలి సామేలన్న నాయకత్వం, సామేలన్న నాయకత్వం. తుంగతుర్తి గడ్డరా, తుంగతుర్తి గడ్డరా. జై సామేలన్న, జై సామేలన్న.
అభియోగాలతోని వైన్స్లల్లో డబ్బులు వసూలు చేస్తున్న విధంగా అభియోగాలు పెట్టి వైరల్ అయిందని నాకు తెలిసింది. కానీ ఒక మాట చెప్తాను, నేను ఎమ్మెల్యేను కాబట్టి నా నియోజకవర్గానికి సంబంధించిన రకరకాల వ్యాపారులు వస్తారు, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటాను. కానీ అదే క్రమంలో వాళ్ళు ఎప్పుడు వచ్చారో కూడా తెలియదు, నాకు కూడా తెలియదు ఇంకా. అదే క్రమంలో ఈ వైన్ షాపులు కూడా రావడం జరిగింది. ఇప్పుడు తెలుస్తుంది నాకు, ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీసారు కాబట్టి.
అంటే అందులో మాట్లాడిన మాట్లాడిన మీరు మాట్లాడినా లేదంటే ఏమైనా వక్రీకరించారా ఎట్లా?
అది కూడా నేను చెప్పేది నువ్వు దాంట్లో కూడా ఏమైనా నాకు నేను నేను చెప్తాను కదా, నాకు ఈ సెల్ విషయము నాకు మూడు వచ్చే ఫోన్ పోయే ఫోను, అది యూట్యూబ్ వస్తుంది, అలా ఏమైనా ఇంపార్టెంట్ చూస్తే తప్ప నాకు ఈ వాట్సాప్ చూసేది కూడా తెలియదు నాకు. నాకు అంత నేను దాన్ని పట్టించుకోను. నేను నేను మా కార్యకర్తలంతా చేసిన వాట్సాప్ కూడా కూడా నేను. కానీ ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు, హీనమైన బతుకులు కనుక ఈ సంఘాలు పెట్టి, సంఘం పేరు పెట్టి సంచులు నింపుకునే కార్యక్రమం, జంగిల్ లెక్కలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఎవరు బ్లాక్మెయిల్ చేస్తారు? తుంగతుర్తి గడవకి రమ్మని చెప్పు. మందుల సామేలు వస్తాం, మీరు రారు ఎవరు? మందుల సామేలు ఏం చేసిన ఉద్యమకారుడు వినవా? పూటగా లేని నాడు, రూపాయి లేని నాడు ఉద్యమం చేసి ఇలా నిటారు నిలబడితే కాంగ్రెస్ పార్టీ కడితే యాభై రెండు వేల మేరతో గెలిచిన. ఉత్త కాదు, ఒక వ్యాపారులే కాదు, ఒక మాదిగోలే కాదు, సబ్బడ జాతం. కనుక అంత నీట్గా నేను పన్నె దాదాపు ఇరవై నాలుగేళ్ళు, ఇలా పద్నాలుగేళ్ళు ఊరు వాడ తిరిగి తిండి తిప్పలేకుండా చెట్ల కింద పడుకొని ఉద్యమం చేసినాడు. ఇవాళ నేను ఇక్కడ దందా చేయలే, నేను ఇసుక దందా చేయలే. అరే ఇసుక దందలు అంటున్నా, ఆడేవాడు పోయి ఆడేవాడు టీవీలో మాట్లాడుతూ ఇసుక దందా పోరాడిపోతే లారీ తొక్కిసి పెడతాయి. అది గవర్నమెంట్ది. ఆ గవర్నమెంట్ నడిపే లారీ కట్టం పోను తీసుకుపోయి లోపల పొక్కన కొడతారు.